కన్న కొడుకుల్ని ఇద్దరిని వేట కొడవలితో అతి కిరాతకంగా హత్య చేసి తాను కూడా బిల్డింగ్ మీద నుంచి దూకి చనిపోయిందో మహిళ. వివరాలు ఇలా ఉన్నాయి. జీడిమెట్ల దగ్గర గాజుల రామారం. భర్తతో విభేదాలు. దేని విషయంలో విభేదాలు అంటే డబ్బుకైతే కొదవలేదు, కానీ పిల్లలిద్దరికీ బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది. కళ్ళ నుంచి ఎప్పుడూ నీరు కారుతూ ఉంటుంది. కళ్ళకు సంబంధించిన వ్యాధి ఉండడం వల్ల ప్రతి రెండు మూడు గంటలకోసారి పిల్లలకి డ్రాప్స్ వేయాల్సి వస్తుంది. సో ఈవిడకి కూడా ఏదో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. వీటిలో భాగంగా పిల్లలకి ట్రీట్మెంట్ చేయించాలి, నేను కూడా చేయించుకోవాలి, దీనికి కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది అని భర్తతో ఎప్పటి నుంచో చెబుతూ వచ్చింది ఈ మహిళ. అయినా సరే అతను తనకున్న పీసినార బుద్ధి అని చుట్టుపక్కల వాళ్ళు, బంధుమిత్రులు మీడియాతో చెబుతుంటే విన్నాను. ఎంతకీ వినకపోవడంతో విసుగు చెందిపోయింది. అంటే మెయిన్ రీజన్ ఇదే కాదు, ఇలా వాదిస్తూ వాదిస్తూ తన బ్రెయిన్ డ్యామేజ్ అయ్యింది. మానసిక పరిస్థితి పీక్స్కి వెళ్ళిపోయింది. వీళ్ళు ఉండడం వల్లే కదా వీళ్ళకి జబ్బు వచ్చింది, అందుకే వీళ్ళనే లేకుండా చేస్తే బాగుంటుంది అనే ఆలోచన వచ్చింది. చాలా క్రూయల్గా తయారైపోయింది తన బ్రెయిన్, మానసిక పరిస్థితి అలా తయారైపోయింది. నా కడుపున పుట్టిన పిల్లలే కదా అన్న ఆలోచన తనకి రానంతగా మతి బ్రెయిన్ అలా ఆలోచించేలాగా చేసింది. దీనికంతటి కారణం భర్త అని చెప్పొచ్చు. కోట్లు డబ్బులున్నాయంట, కానీ వైద్యానికి సహకరించట్లేదు. చేద్దాం చూద్దాం, ఈ రోగాలన్నీ ఈ మధ్యలో వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, పెద్ద సీరియస్ మ్యాటర్ ఏం కాదు అంటూ వాదనకు దిగేవాడు. ఇలా వాదించలేక ఇలా చేసినట్టుగా ఆరు పేజీల లెటర్ రాసింది. ఆ లెటర్లో ఉన్న వివరాలన్నీ ఇప్పుడు నేను మీకు చెప్పాను. చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు చెప్పిన వివరాలు కూడా ఇలాగే ఉన్నాయి. అవును, పిల్లల పరిస్థితి బాగాలేదు. ఆవిడ కూడా ఎప్పుడూ భర్తతో పిల్లల విషయమై, తన ఆరోగ్య విషయమై వాదిస్తూ ఉంటుంది అని బంధుమిత్రులు మీడియా వాళ్ళతో చెప్పారు. ఇది జరిగింది. డబ్బున్నా సుఖం లేదన్నమాట ఈ రోజుల్లో. Thank you.